హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, నువ్వు స్వప్న ఆంటీ వర్క్ చేస్తుంది అంకుల్ ఆఫీస్లోనా? అవునమ్మా, అంకుల్ నాకు చాలా బాగా నచ్చారమ్మా. నువ్వు అంకుల్ ఆఫీస్లోనే వర్క్ చేయి అని బంగారం అనగానే మౌలి చురుగ్గా మహేంద్రను చూసింది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొని వస్తానని చెప్పి మౌలి కిచెన్ రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న తనని రెప్ప వేయటం మర్చి చూస్తూ ఉండిపోయాడు మహేంద్ర. అంకుల్ అంటూ బంగారం పిలిచేసరికి మహి లోకంలోకి వచ్చాడు. ఏంటమ్మా, మీరు నాకు చాలా నచ్చారు, మా ఇల్లు చూపిస్తాను రండి అంకుల్. బంగారం మాటలకి స్వప్న షాక్గా చూసింది. ఎవరు ఇంటికి వచ్చినా ఎవరికీ ఇల్లు చూపించనివ్వదు బంగారం. అది అయినా మనిషి తనకి నచ్చితే చూపిస్తుంది రేర్గా. నాకు అదే కావాలి బంగారం, మీ అమ్మ నా దగ్గర ఎక్స్ట్రాలు చేస్తుంది. ఈరోజు చూడు మీ అమ్మతో గోరుముద్దలతో పాటు ముద్దులు కూడా తీసుకుంటాననుకొని కన్నింగా తనలో తానే నవ్వుకొని బంగారాన్ని ఎత్తుకొని ఇల్లు చూడటం మొదలుపెట్టాడు. ఇదంతా చూస్తున్న మూర్తిని ఒకవైపు ఆనందం, అంతలోనే ప్రియ గుర్తొచ్చి బాధపడ్డాడు. ప్రియతల్లే అంత చెడ్డది కూడా కాదు, చాలా మంచి మనసున్న అమ్మాయి. పైగా మహి సార్ని చూసుకుంటుంది. మరి ఎందుకు సార్ మౌలిని వదిలేశారు? సార్ అన్నీ తెలిసి ఉండే ఇలా యాక్ట్ చేస్తున్నారా? లేదంటే మౌలిని తన పంతంతో బాధ పెట్టాలని చూస్తున్నారా? మౌలి చూస్తే సార్ అంటేనే భయపడుతుంది, కోప్పడుతుంది. పైగా సార్ అంటే ఇష్టం ఉన్నట్టు కనిపించడం లేదు. అసలేం జరుగుతుంది? ఎందుకు మౌలి మహేంద్ర సార్ విడిపోయారో తెలుసుకోవాలి అనుకున్నాడు. బాబాయ్ కాఫీ తీసుకోండి అంటూ కిచెన్ రూమ్కి వచ్చింది మౌలి. Thanks తల్లి అంటూ కాఫీ కప్ తీసుకుంటూ మౌలిని చూశాడు. మెడలో నల్ల పూసలు కానీ నుదుటిన కుంకుమ కానీ లేవు. సింపుల్గా ఉన్న మౌలిని చూసి బాధపడ్డాడు. పెద్ద గొడవ జరుగుంటుంది అనుకున్నాడు. స్వప్న కాఫీ తీసుకో అంటూ మహి కోసం చూసింది. బాబాయ్ సార్ ఎక్కడా? మన బంగారం ఇల్లు చూపించడానికి తీసుకువెళ్ళింది. ఏంటి? షాక్గా చూసింది మౌలి. అవును మౌలి, ఒకసారి ఇలా రా. ఏమైందే? రాక రాక సార్ మన ఇంటికి వచ్చారు కదా, భోజనం పెట్టి పంపిద్దామా? అవసరమా అంటూ చూసింది. అదేంటి అలా అంటావు? ఎంత కాదన్నా మన బాస్ కదా, కనీసం భోజనం కూడా పెట్టకపోతే ఏం బాగుంటుంది చెప్పు. ఎందుకు స్వప్న, మన ఇంట్లో అది కూడా మన మిడిల్ క్లాస్ వాళ్ళతో ఆయన భోజనం తింటారనుకోవటం మన బుద్ధి పొరపాటున. ఆయన స్థాయి ఏంటో తెలుసు కదా, రోజుకి వంద రకాలు వాళ్ళ డైనింగ్ టేబుల్ చుట్టూ ఉంటాయి. అలాంటిది మనం ఎలా మాహికి భోజనం పెట్టటం?
ఇష్టం లేక ఈ రకంగా మాట్లాడింది మౌలి. నువ్వు చెప్పింది నిజమే కానీ బయటికి పోతే బాగోదు. మన దగ్గర ఉన్న వాటితోనే వంట చేయవే. ఇష్టం ఉంటే తింటారు, లేకపోతే లేదని స్వప్న అనగానే మౌలి ఇంకా ఏం మాట్లాడలేదు. సరే చేస్తాను. నువ్వు ఒక్కదానివే ఎందుకు చేయటం? నేను కూడా హెల్ప్ చేస్తా. వంట లిస్ట్ ఏంటో చెప్పు. కాయగూరలు కట్ చేస్తానని స్వప్న అనగానే చెప్తాను, ముందు సార్కి కాఫీ, బంగారానికి జ్యూస్ ఇచ్చేసిరా. సరే అని స్వప్న అనగానే మౌలి బంగారం రూమ్కి వచ్చింది కానీ ఎక్కడా కనిపించలేదు. గెస్ట్ రూమ్, స్వప్న రూమ్ కూడా చూసింది కానీ కనిపించదు. ఇంకా తన రూమ్కి వచ్చి షాక్ అయింది. బెడ్ మీద మహేంద్ర గుండెలపై పడుకుని నవ్వుతూ కబుర్లు చెప్తున్న కూతుర్ని చూసి షాక్ అయింది. ఎవరిని దగ్గరికి రానివ్వదు. అలాంటిది మహేంద్రకి అంత తొందరగా ఎక్కడికి పోతుంది? రక్త సంబంధం అనుకొని తనలో తానే బాధపడింది. బంగారం ఏంటి అంకుల్ అమ్మ వచ్చింది ఓ అంటూ మౌలిని చూసి కన్ను కొట్టాడు. కోపంగా చూసింది మౌలి. బెడ్ మీద నుంచి పైకి లేచి మౌలి దగ్గరకు వచ్చి నైస్ రూమ్, నైస్ బెడ్ ఎంతో మెల్లిగా అన్నాడు. పిడికిలు బిగించి కోపాన్ని అణుచుకొని బంగారం ఏంటమ్మా జ్యూస్ తాగి స్నానం చేయి, నేను స్కూల్ నుంచి రాగానే చేసేసానమ్మా. వంటి నిండా చెమట చూసావా? నువ్వు బయటికెళ్ళి ఆడుకున్నావు కదా, మరి ఇంటికి రాగానే స్నానం చేయాలని తెలీదా అని అంతలోనే మాటలాపేసింది. అప్పటికే చూపులతో చంపేస్తున్నాడు మహేంద్ర. బంగారం ఏంటంకుల్ నీ కడుపు నొప్పి వచ్చిందా? సూటిగా అడిగిన మహి మాటలకి మౌలి గుటకలు మింగుతూ నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంది. లేదంకుల్, నాకేం కడుపు నొప్పి లేదు, నేను బానే ఉన్నాను కదా, ఎందుకు అలా అడిగారు? బంగారం నీకు ఈ మధ్యన ప్రశ్నలు ఎక్కువయ్యాయి, ముందు స్నానం చేయని మౌలి అనేసరికి బంగారం కోపంగా చూసి అంకుల్ మా అమ్మ ఉన్నది చూశారు, శుభ్రంతో చంపేస్తుంది నన్ను, మీ ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి నన్ను ప్లీజ్, మా అమ్మతో అస్సలు పడలేను అని బంగారం అనగానే మహేంద్ర నవ్వుతూ చూశాడు. సరే తీసుకెళ్తాను, నువ్వు ముందు స్నానం చేయి తల్లి, మీరు ఉంటారు కదా ఎంతో అమాయకంగా అడిగిన బంగారం మాటలకి మహి ఒక క్షణం అలానే ఉండిపోయాడు. చెప్పండి అంకుల్, ఉంటారు కదా? ఉంటానుమా, నువ్వు వెళ్ళి స్నానం చేయని బంగారం వెళ్ళగానే మౌలి వీలైనంత తొందరగా వెళ్ళండి మీరు. ఏ ఎందుకు? ఎందుకంటే మీరు నా ఇంట్లో ఉండటం నాకు నచ్చలేదు. ఎక్స్ట్రాలు చేయకు, అబద్ధం ఎందుకు చెప్పావే సాడిస్టుదానా అంటూ మౌలి దగ్గరికి వచ్చాడు. చూడండి మాటలు జాగ్రత్తగా రానివ్వండి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నిన్ను ఏదో చేయాలని నేనొస్తే నువ్వేమో నన్నేదో చేస్తాను అంటున్నావు. నేనెందుకు కాదంటాను? చే అని మహేంద్ర అనగానే మౌలి ఏం మాట్లాడలేదు. కామ్గా బయటికి వచ్చింది. అప్పటికే స్వప్న కాయగూరలు కట్ చేయటం చూసి, స్వప్న ఎందుకన్ని కాయగూరలు కట్ చేస్తున్నావు? సార్ ఏం తింటారో మనకు తెలియదు కదే, అందుకే. సరిపోయింది. ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది తీసుకురా. ఉందా? ఎప్పుడు తెచ్చావే? మార్నింగ్ తీసుకొచ్చానే. బంగారం మొన్నటి నుంచి చికెన్ బిర్యానీ అడుగుతుందని చికెన్ తీసుకొని వచ్చాను. అవునా అంటూ స్వప్న ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తెచ్చింది. స్వప్న వంట సంగతి చూసుకుంటాను, నువ్వు మూర్తి బాబాయ్తో మాట్లాడుతూ ఉండు, ఆయన ఒక్కరే ఉన్నారు కదా. సరేనే అని స్వప్న బయటికెళ్ళగానే మౌలి చికెన్ క్లీన్ చేస్తూ ఆలోచిస్తూ తనలో తానే బాధపడింది. కాఫీ తాగి బయటికి వచ్చిన మహేంద్ర హాల్లో కూర్చొని నవ్వుతూ టీవీ చూస్తున్న మూర్తి స్వప్నం చూసి కిచెన్ రూమ్కి వచ్చాడు. సింక్ దగ్గర నిలబడి కిచెన్ క్లీన్ చేస్తున్న మౌలిని చూసి ఆమె వెనకే నిలబడి, ఏ ఈడియట్, చికెన్ స్మెల్ నాకు ఇష్టం ఉండదు తెలుసా? చెవిలో మెల్లిగా అన్న మహేంద్ర మాటలకి మౌలి షాక్గా వెనక్కి తిరిగింది. సార్ అవును కానీ బిర్యానీలో మాత్రమే తింటా, మసాలా ఉంటుంది కదా, అప్పుడు ఎక్కుతుంది మనకి అని నవ్వుతూ అన్నాడు మహి. అది కాదు, మీరింతకు ముందు ఏదో అన్నారు, నేనేమన్నాను? చికెన్ స్మెల్ అవును, స్మెల్ ఇష్టం ఉండదు అన్నా, కానీ వండాక తింటాను అని మహి అనగానే మౌలి ఏం మాట్లాడలేదు. మీరు నటిస్తున్నారు కదా నా దగ్గర, తడబడుతూ అడిగింది. నటించడం ఏంటి? నొసలు చిట్లించి చూశాడు. ఏం లేదు అంటూ మౌలి తన పనిలో పడింది. కానీ మహేంద్ర ఊరుకోలేదు. ఏయ్ మౌలి అంటూ ఆమె చెవిలో ఉఫ్ అంటూ ఊదాడు. ఎందుకో మౌలికి ఏడుపు ఆగలేదు. గతం తాలూకా ప్రేమ గుర్తులు ఆమె మనసును గుచ్చుకునేసరికి ఎందుకో కంట్రోల్ చేసుకోలేక చేతిలో ఉన్న నైఫ్ గట్టిగా పట్టుకొని ఫోర్స్గా వెనక్కి తిరిగి మహేష్ షర్ట్ కాలర్ పట్టుకొని, ఏయ్ ఏంటి ఏయ్, నేనేమన్నా నీ పెళ్ళానా ఏంట్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ మాట్లాడుతూనే అతన్ని గోడకు లాక్ చేసింది. ఏయ్ ఏంటే ఇలా మాట్లాడుతున్నావు, నేనెవరో తెలుసా? మహేంద్రని, నేను నీ బాస్ని కోపంగా అన్నాడు. నువ్వు బాస్వైతే హద్దుల్లో ఉండి ప్రవర్తించు, లేదంటే ఏం చేస్తావే అంటూ మౌలి చేతిలో నైఫ్ లాక్కుని ఆమెని గోడకు లాక్ చేసి గొంతు దగ్గర కత్తి పెట్టి, ఏంటి నీకోసం ఒక మెట్టు దిగి నువ్వు కావాలి, నీ శరీరం కావాలని ఎగబడుతుంటే ఏంటి ఫోజు కొడుతున్నావు, నీ వెనక పడుతున్నాననే కదా, అంటే రెస్పెక్ట్ తగ్గింది నీకు కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. వదలండి ప్లీజ్, ఎవరైనా చూస్తారు. ఆ భయమున్న దానివి ఎందుకే నా షర్ట్ కాలర్ పట్టుకున్నావు?
మరి మీ బిహేవియర్ ఏమైనా బాగుందా? పెళ్ళైన ఒక అమ్మాయితో ఇలానేనా ప్రవర్తించేది? సూటిగా ఏడుస్తూ అడిగింది. మాట్లాడితే పెళ్ళైన అమ్మాయిని అంటున్నావు, అసలు ఎక్కడున్నాడే నీ మొగుడు? కంటి నిండా నీళ్లతో చూసింది. మాట్లాడు, నాకు తెలిసి నీకు పెళ్ళై ఉండదు. ఆ బంగారం కూడా అనాథ అయి ఉంటుంది కదా. అంతే. మహేంద్ర మాటలకి చాచిపెట్టి ఒకటి ఇచ్చింది. ఎక్కడలేని కోపం వచ్చింది మౌలికి. రేయ్, నా కూతుర్ని అనాథ అన్నావంటే చంపేస్తాను. తను నా కూతురు, అర్థమైందా? ఎర్రబడిన చూపుతో చెప్పింది. మౌనంగా ఉంటాడు మహేంద్ర. అనాథ? ఎవర్రా అనాథ అంటున్నావు? నా బంగారం కోసం అంటూ ఆగిపోయి గుటకలు మింగుతూ మహి షర్ట్ కాలర్ వదిలి ఏం చేసిందో తెలుసుకోవడానికి నిమిషం పట్టింది మౌలికి. సారీ అంటూ మహిని వెనక్కి నెట్టి గబగబా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఏడ్చింది. మహేంద్ర కోపంగా బయటకు వచ్చాడు. ఈ ఈడియట్కి ఎంత ధైర్యం, నన్ను కొట్టింది కాకుండా అలా ఎలా వెలిగిపోతుంది అనుకుని కోపంగా పిడికిలు బిగించాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో ప్రియ నెంబర్ చూసి బయట గార్డెన్లోకి వచ్చి లిఫ్ట్ చేశాడు. బాబా ఎక్కడున్నావు? పనుండి బయటకు వచ్చాను ప్రియా. డిన్నర్ టైంకి వస్తావు కదా? నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. నువ్వు భోజనం చేసి పడుకో. బాబా ఎక్కడ ఉన్నావు? నువ్వు అనుకున్నట్టు నేను హోటల్లో అమ్మాయితో గడపడం లేదు. మూర్తితో కలిసి సైట్ చూద్దామని వచ్చాను. అర్థమైందా అంటూ కోపంగా ఫోన్ కట్ చేశాడు. ఇంకా ఉంది. Keep watching.